వైష్ణో దేవి ఎందుకు ప్రసిద్ధి చెందింది? జమ్మూ కాశ్మీర్లోని త్రికూట పర్వతంపై ఉన్న మాతా వైష్ణో దేవి ఆలయం దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ ఆలయం దుర్గాదేవి నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. భారతదేశంలో అత్యధికంగా సందర్శించే యాత్రా స్థలాలలో ఒకటి. ఈ ఆలయం ఐదు వేల రెండు వందలు అడుగుల ఎత్తులో ఉంది. నవరాత్రి సమయంలో రద్దీగా ఉంటుంది. మాతా వైష్ణో దేవి ఆలయంతో సంబంధం ఉన్న అనేక రహస్యాలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఇక్కడ ఉన్న గుహ. ఈ గుహ చాలా రహస్యంగా పరిగణించబడుతుంది. ఇది ఈ ఆలయంలో ముఖ్యమైన భాగం. వైష్ణో దేవి గుహ రహస్యం ఏమిటి? త్రికూట పర్వతంపై ఉన్న వైష్ణో దేవి గుహను గర్భజూన్ గుహ అని కూడా పిలుస్తారు. వైష్ణో దేవి యాత్ర మార్గంలో అర్ధకువారిలో ఉంది. మాతా వైష్ణో దేవి ఈ గుహలో తొమ్మిది నెలలు తపస్సు చేసి భైరవనాథుడి నుంచి దాక్కున్నట్లు, ఒక బిడ్డ తన తల్లి గర్భంలో ఉన్నట్లుగా తపస్సు చేసిందని చెబుతారు. ఈ గుహలోకి ప్రవేశించడం ద్వారా మహిళలు గర్భధారణ, ప్రసవ సమయంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం రాదని మత విశ్వాసం ఉంది.